మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం నా పేరు డాక్టర్ చిరుమామిళ మురళ మనోహర్ ఫ్యామిలీ హెల్త్ అనే ఈ చక్కని కార్యక్రమంలో మనల్ని మన ఇంటిల్ల పాదిని ఇబ్బంది పెట్టేటువంటి అనేక రకాల సమస్యలకు వ్యాధులకు అతి సులువైన అతి విలువైన పరిష్కారాలని మనం తెలుసుకుంటున్నాం ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు ఈ ఏజ్లో అనేక సౌందర్యపరమైన సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి ఈ ఏజ్లో ఈ బ్యూటీని ఎలా కాపాడుకోవాలి ఈ సౌందర్యాన్ని ఎలా పోషించుకోవాలి ఇది తెలుసుకున్నాం ఎందుకంటే ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు అనేది ఏంటి అంటే ఈ ఫార్మేషన్ ఏజ్ అంటే వ్యక్తిత్వపు నిర్మాణంలో కీలకమైనటువంటి ఏజ్ ఇది ఇంకా సౌందర్యపరంగా కూడా చాలా ఇంపార్టెంట్ ఏజ్ ఇది అన్నిటికీ మించి ఆత్మవిశ్వాసంలో కూడా చాలా కీలకమైన వయసు ఇది ఈ ఏజ్లో ఆత్మవిశ్వాసం కనుక ఉంటే జీవితాంతం కూడా అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి ఒకవేళ సౌందర్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే అది ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది దీంతో మొత్తం ఆ జీవన శైలే మారిపోతుంది కాబట్టి చాలా కీలకమైన ఏజ్ ఇది ఈ వయసు వాళ్ళు ఈ సౌందర్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు జుట్టు ముఖం జుడ్డు మొటిమలు ఇలాగా నా దగ్గరికి వచ్చేటువంటి పేషెంట్స్లో ఈ ట్వంటీ టు థర్టీ ఇయర్స్ వాళ్ళు కంప్లైంట్ చేసే మెయిన్ ప్రాబ్లమ్స్ ఇవే కాబట్టి ఈ వయసులో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఈ సౌందర్యపరమైన సమస్యలు వస్తూ ఉంటాయి ఎందుకు వస్తాయి అంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మానసిక కారణాలు ఎక్కువ యాంక్షస్గా ఉంటారు ఆందోళనగా ఉంటారు ఒత్తిడితో ఉంటారు అలాగే హార్మోన్ల తేడాలు కూడా హార్మోన్లు విపరీతంగా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటాయి ఏజ్లో అలాగే వృత్తిపరంగా కూడా అలాగే ఎడ్యుకేషన్ పరంగా ఇంకా ఉద్యోగాలలో నైపుణ్యాన్ని ప్రదర్శించాల్సి రావటం ఇలాంటివన్నీ కూడా ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి పోటీ ప్రపంచం కదా కాబట్టి పోటీ పడాల్సి వస్తూ ఉంటుంది దీంతో అదే సమయంలో పేర్లగా ఈ సౌందర్యాన్ని కాపాడుకోవాల్సి వస్తుంది ఇలాంటి ఈ ఏజ్లో హార్మోన్ల ఆధిక్యత ఎక్కువ ఉంటుంది ఉంటుంది కాబట్టి మొటిమలు వస్తూ ఉంటాయి ఎందుకు అంటే హార్మోన్ల ఇన్ఫ్లుయెన్స్ తోటి ఆ శబ్బం తయారవుతుంది అది బ్లాక్ అయిపోయి మొటిమలు తయారవుతూ ఉంటాయి అలాగే ఈ హార్మోన్ల ప్రభావం వల్ల కొవ్వు కొవ్వు వల్ల బాగా పెరుగుతుంది అలాగే ఈ హార్మోన్ ప్రభావం వల్ల మొహం జిడ్డుగా తయారవుతూ ఉంటుంది ఎందుకంటే ఈస్ట్రోజన్ ఆధిక్యత వల్ల కాబట్టి ఈ ఏజ్లో వచ్చేటువంటి సమస్యలు ఏమిటి ఎలా పరిష్కరించుకోవాలి అనేది తెలుసుకుందాం ఒకటి చర్మం జిడ్డుగా తయారవుతాం ఇది ఒక పెద్ద సమస్య చాలామందికి ఒత్తిడి పడ్డప్పుడు కానీ చమట ఎక్కువ పడుతుంది చవటతో పాటు జిడ్డు బయటకు వస్తుంది ఆ జిడ్డు ఒక పట్టాను వదలదు ఇలాంటి జిడ్డు చర్మం మీకుంటే దాన్ని ఎలా తగ్గించుకోవాలి దీనికి ఒక పరిష్కారం ఉంది ఆ పెరుగు ఒక టేబుల్ స్పూన్ అలాగే నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్ ఇలా సిద్ధం చేసుకోండి పెరుగుని ఎప్పుడు కూడా హోమోజినస్గా వాడాలి అంటే ఏమిటంటే పెరుగు గడ్డగా ఉంటుంది దాన్ని బాగా బీట్ చేయాలి అప్పుడు మీకు ఒక సొల్యూషన్ లాగా తయారవుతుంది అలాగే నిమ్మరసం ఆ జిడ్డుని తీసేయటానికి ఇలా రెండింటినీ సిద్ధం చేసుకోండి పద్ధతి తెలుసుకున్నాం ఒక బౌల్లో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పెరుగుని ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి తీసుకొని బాగా గిలకొట్టి ఒక సెమీ సాలిడ్ పదార్థం కింద తయారు చేయండి అలాగే నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్ దానికి పిండండి పెరుగు నిమ్మరసం రెండింటిని బాగా కలపండి ఇప్పుడు ఒక దూది ఉండని ఈ సొల్యూషన్లో ముంచి మీకు ఎక్కడైతే జిడ్డు చర్మం తయారైందో అక్కడ ప్రయోగించండి ఒక అరగంట ఆగండి తర్వాత తుడిచేసుకోండి తర్వాత కడిగేసుకోండి దీనికి ఒక ప్రత్యేకత ఉంది పెరిగి ఏం చేస్తుంది అంటే దాంట్లో లాక్టోబ్యాసి ఉంటాయి ఇవి ఆ ఇన్ఫెక్షను తర్వాత బ్యాక్టీరియా ఇలాంటి వాటిని అడ్డుకుంటాయి అలాగే ఇది ఒక మంచి సూదింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది చర్మానికి ఇక నిమ్మరసం ఏం చేస్తుంది అది జిడ్డును తీసేస్తుంది మనం ఎప్పుడన్నా జిడ్డు చేతులు కట్టుకున్నప్పుడు నిమ్మరసం పిండుకొని కడుక్కుంటాం కదా కాబట్టి ఇలా ఈ రెండిటి కాంబినేషన్ తోటి ఈ జిడ్డుని తగ్గించుకోవచ్చు ఇక మరొకటి ఈ పిరియడ్స్ టైంలో చాలామందికి మొహం డల్గా ఉంటుంది అలసిపోతూ ఉంటుంది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది ఈ డల్నెస్ని ఎలా తగ్గించుకోవాలి ఇది కూడా తెలుసుకున్నాం దీనికి మీకు కాసింది కోడిగుడ్డు తెల్ల సొన ఒకటి అలాగే తేనె అర టీ స్పూన్ ఇంకా బాదం నూనె ఒక టీ స్పూన్ అలాగే పెరుగు ఒక టీ స్పూన్ ఇంకా ఓట్స్ పొడి అర టీ స్పూన్ అలాగే అరటిపండు గుజ్జు ఒక టీ స్పూన్ లిస్ట్ పెద్దదే కానీ వీటితోటి మీరు ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటే అమేజింగ్ రిజల్ట్ ఉంటుంది అంటే ముఖంలో అప్పటికప్పుడు మీకు ఆ తాజాదనం ఆ తర్వాత అలుపు ఇవన్నీ దూరం అవుతాయి కోడిగుండు తెల్లసొన దీన్ని కోడిగుడ్డు మొత్తాన్ని కొట్టి చేతుల మధ్య మీరు చేతిని అడ్డం పెడితే కిందకి తెల్లసన కారుతుంది లోపలేమో పచ్చసన్న మిగిలి ఉంటుంది ఇలాగా లేకపోతే ఒక గిన్నెలో మొత్తం కార్చి చెంచాతో జాగ్రత్తగా పచ్చసన వేరు చేసేసి తెల్లసన్ను మాత్రమే వాడుకోండి దీంట్లో ప్రోటీన్ ఉంటుంది కొడిగుడ్డు తెల్లసన ఒకటి అలాగే అర టీ స్పూన్ ఒక హాఫ్ టీ స్పూన్ అలాగే బాదం నూనె ఆల్మండ్ ఆయిల్ ఒక టీ స్పూన్ అలాగే పెరుగు ఒక టీ స్పూన్ అలాగే ఓట్స్ పొడి ఒక అర టీ స్పూన్ ఓట్స్ మీకు సుప్రబోదాల్లో దొరుకుతాయి వైట్ ఓట్స్ అమెరికన్ ఓట్స్ ఇలాంటి పేర్లతో దొరుకుతాయి ఇవి మీకు అటుకుల్లాగా ఉంటాయి తెల్లగా దీన్ని పొడి చేసుకోవాలి ఒక అర టీ స్పూన్ అలాగే అరటిపండు గుజ్జు ఒక టీ స్పూన్ సిద్ధం చేసుకోవాలి ఇలాగ అన్నిటినీ కూడా ఒక పాత్రలో తీసుకోండి కోడిగుడ్డు తెల్లసన ఒకటి తర్వాత తేనె ఒక అర టీ స్పూన్ బాదం నూనె ఒక టీ స్పూన్ పెరుగు ఒక టీ స్పూన్ ఓట్స్ పొడి అర టీ స్పూన్ అలాగే అరటిపండు గుజ్జు ఒక టీ స్పూన్ అన్నిటినీ బాగా కలపండి దీన్ని మేము ఒక చర్మమే పూసుకోండి సున్నితంగా మసాజ్ చేసుకోండి బుర్రవచ్చట్టు నీళ్ళతో కడిగేసుకోండి ఒక నాప్కిన్ని వేడి నీళ్ళలో ముంచి ముఖం మీద పరిచి ఒక పది నిమిషాలు రిలాక్స్ అవ్వండి హాయిగా అనిపిస్తుంది దీంతో ముఖం ఫ్రెష్గా మారుతుంది పీరియడ్స్ టైంలో ఉండేటువంటి నీరసం తగ్గుతుంది ఇక మరొక సమస్య ఈ ఏజ్లో ఎండ తాకిడికి గురైనప్పుడు గోధుమ రంగు మచ్చలు ఫ్రెక్కిల్స్ తయారవుతూ ఉంటాయి అలాగా అంటే బయటికి వెళ్ళలేని పరిస్థితి కదా ఎవరికైనా బయటికి వెళ్ళక తప్పదు కానీ ఇలా బయటకు వెళ్ళినప్పుడల్లా కూడా ఏ మాత్రం ఏ కాస్త ఎండకు గురైనా కానీ ముఖం మీద గోధుమ రంగు మచ్చలు ఫ్రెక్కిస్తే తయారవుతాయి ముఖ్యంగా ఈ ఏజ్లో ఈస్టోజన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఎక్కువ తయారవుతాయి మరి దీన్ని ఎలా తగ్గించుకోవాలి దీనికి ఒక తేలికైన ఉపాయం ఉంది మీకు ఆవాలు తెలుసు కదా ఈ ఆవాలల్లో బాగా పసుపు పచ్చని రంగులో ఉండేటువంటి ఆవాలు తీసుకోండి వీటిని ఒక అర టీ స్పూన్ అలాగే పసుపు ఒక అర టీ స్పూన్ అలాగే నువ్వులు అర టీ స్పూన్ ఇంకా పాలు పేస్ట్గా కలపడానికి తగినంత సిద్ధం చేసుకోండి ఇవన్నీ కూడా మీ ఇంట్లో మీకు తేలిగ్గా దొరికేటటువంటి వస్తువులే మంచి ఎల్లో కలర్లో ఉండేటటువంటి ఆవాలు అర టీ స్పూన్ తీసుకోవాలి అలాగే టర్మరిక్ అంటే పసుపు పొడి ఒక అర టీ స్పూన్ తీసుకోవాలి ఇంకా నువ్వులు అర టీ స్పూన్ తీసుకోవాలి అలాగే పాలు పేస్ట్గా కలపడానికి తగినంత సిద్ధం చేసుకోవాలి ఒక చిన్న మీ ఇంట్లో ఏదన్నా బౌలున్నా ఒక పాత్ర ఉన్నా అన్నిటిని వరుసగా తీసుకోండి అంటే ఆవాలని ఒక అర టీ స్పూన్ తీసుకోండి పసుపుని ఒక అర టీ స్పూన్ తీసుకోండి ఫ్రెష్గా ఉండే పసుపు అయితే మంచిది నువ్వుల్ని కూడా మెత్తగా పొడి చేసేసి ఒక అర టీ స్పూన్ కలపండి కొద్ది కొద్దిగా పాలు కలుపుతూ పేస్ట్ చేయండి దీన్ని ముఖం మీద ఈ గోధుమ రంగు మచ్చలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పూసుకోండి అలా వదిలేయండి ఆరిన తర్వాత కడిగేసుకోండి ఇలా క్రమం తప్పకుండా కొంతకాలం చేస్తే ముఖం మీద తయారైనటువంటి గోధుమ రంగు అలా ఉండేటువంటి ఆ ఫ్రెకిల్స్ ఆ ఘాట్లు ఇలాంటివి తగ్గుతాయి ఇలాగ మీరు జాగ్రత్తలు తీసుకుంటూ జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఏజ్లో అంటే ట్వంటీ టు థర్టీ ఇయర్స్ ఏజ్లో మెటబాలిక్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది హార్మోన్లు ఎక్కువ స్థాయిలో విడుదలవుతూ ఉంటాయి అప్పుడు ఏం జరుగుతుంది ఖండాలు ఊరికే పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి దీన్ని అంటే ఓవర్గా పెరగకుండా వ్యాయామాలు తర్వాత తమ పాలలో ఉండేటువంటి ఆహారం వీటిని తీసుకుంటూ ఉండాలి అప్పుడు అందంగా ఆకర్షణీయంగా కనిపించవచ్చు అయితే మరీ ఎక్కువ స్థాయిలో వ్యాయామం చేయకండి ఆయుర్వేదం అర్ధశక్తిగా చేయమని చెబుతుంది అర్ధశక్తిగా వ్యాయామం చేస్తే ఈస్టోజన్ మొత్తాలు సమస్థితికి వస్తాయి అప్పుడు నెలసరి సమస్యలు రాకుండా ఉంటాయి ఈ వయసులో సైక్లింగ్ కానీ జాగింగ్ కానీ డాన్సింగ్ కానీ స్విమ్మింగ్ ఇలాంటి ఎయిరోబిక్ తరహా వ్యాయామాలు చేస్తే మంచిది దీంతో కొవ్వు కరుగుతుంది ఖండాలు పరిపుష్టం అవుతాయి షేప్లోకి వస్తాయి అలాగే ఆహారపరంగా వేపుడు కూరలు తినకండి బాగా కొబ్బరి నీళ్ళు తాగండి ఏజ్లో అలాగే లైట్ మేకప్ సరిపోతుంది ఓవర్గా మేకప్ వేసుకోకండి ఇంకా ఆరోగ్యపరంగా కాల్షియం ఉండేటువంటి ఆహారాలు అంటే పాలు మజ్జిగ ఇలాంటివి బాగా తీసుకుంటూ ఉండండి అప్పుడు ఈ ట్వంటీ టు థర్టీ ఇయర్స్ ఏజ్లో మీరు అందంగా కనిపించవచ్చు ఆకర్షణీయంగా కనిపించవచ్చు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవచ్చు ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు వివరంగా తెలుసుకుందాం అంతవరకు సెలవు శుభం